మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు.
రాహుల్ రాహుల్ గాంధీ గారు వరంగల్కి వచ్చిన రోజు రైతుల డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. ఆ రోజు ఏకకాలంలో ఒకేసారి రెండు లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. అదే పద్ధతిలో మొదటి విడతగా రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. రెండో విడతగా లక్ష యాభై వేల రూపాయల వరకు మొన్నటి రోజున విడుదల చే రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఆగస్టు నెలాఖరు వరకు మూడోసారి రెండు లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారంగానే ప్రతి విషయాన్ని నెరవేర్చుకుంటూ రావడం జరుగుతుంది. అలాగే నిన్నటి రోజున సుప్రీంకోర్టు ఒకటి ఎస్సీ వర్గీకరణ గురించి తీర్పు ఇవ్వడం జరిగింది. అదే పద్ధతిలో మొదటిసారిగా ఏ దేశంలో మొదటిసారిగా ఆ వర్గీకరణకు మేమే శ్రీకారం చుడతామని రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం హర్షణీయము. రాబోయే కాలంలో తప్పకుండా ఎస్సీలందరూ ఆ ఈ వర్గీకరణతోని బాగుపడతారని కోరుతున్నాము. అదేవిధంగా ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియ తెలియవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఈ రోజు వరకు దాదాపు ముప్పై సంవత్సరాల పోరాట ఫలితం ఎస్సీ వర్గీకరణకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఆ రోజు మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గం కోసం మాదిగానే పేరు పెట్టుకోవడానికి మాదిగ వారు ఎంతో ఇబ్బంది పడ్డ రోజులలో మందకృష్ణ గారే నేనే మొదటిసారిగా మందకృష్ణ మాదిగాని పెట్టుకుంటా అని చెప్పి ప్రకటించి అతను తన పేరు పక్కనే మాదిగాని పెట్టుకోవడం జరిగింది. ఆ రోజు ఉద్యమం ప్రకటించి ప్రారంభించిన రోజు ఇరవై మందితోని ప్రారంభ ఇరవై మందితోని మొదలైన ఉద్యమము అంచెలంచెలుగా ఈ రోజు వారి వర్గీకరణకు శ్రీకారం చుట్టి ఈ రోజు వాళ్ళ కోరిక నెరవేర్చడం జరిగింది. దానికి గాను రేవంత్ రెడ్డి గారు మొదటిసారి మేమే వర్గీకరణకు శ్రీకారం చుడతామన్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే నిన్నటి రోజున మొన్న సీఎం గారి దిష్టిబొమ్మ తగలబెట్టిన వారు మహిళలను కించపరుస్తుందని చోటా మోటా నాయకులు ఇలా అవహేళన చేస్తూ మాట్లాడడం జరిగింది. నిన్ ఇంతకుముందు మీ ముఖ్యమంత్రి గారే కేసీఆర్ గారు డీకే అరుణ గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారు. ఆ రోజు డీకే అరుణ గురించి మాట్లాడినప్పుడు మీకు సొయ్యటి వేయిందని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రశ్నిస్తా ఉన్నాము. స్థానిక నాయకులు సీఎం గారి గురించి సీఎం డౌన్ డౌన్, సీఎం గుండా అని మాట్లాడిన స్థానిక నాయకులకి కొంచెమైనా అవగాహన ఉందా? అతనికి కొంచెమైనా తెలివి ఉందా? ఒక సీఎం గురించి మాట్లాడే అర్హత కాదు నువ్వు, నీది నువ్వు ఒక గల్లీ లీడరు, గల్లీ లీడరు ఒక సీఎం గురించి మాట్లాడే అర్హత లేదు. తమ్ముడు ఎప్పుడైనా నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడితే దేనికైనా మంచిది. రాబోయే కాలంలో నువ్వెన్ని చేసినావో నీది ప్రతి ఒక్కటి కూడా నిన్ను గల్లీ లీడర్ అంటారో, నిన్ను ఢిల్లీ లీడర్ అంటారో, ఏ లీడర్ అంటారో నీకే తెలియాలి. ఒక మనిషి గురించి ఎదుటివారి గురించి మాట్లాడేటప్పుడు మనం ఎసొంటోళ్ళు మనం ఆలోచించి మాట్లాడితే చాలా మంచిగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు సీఎం గారికి రుణమాఫీ చేసినందుకు వారికి, అలాగే రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఈ ఎస్సీ వర్గీకరణ గురించి మొదటిసారి మేమే ప్రారంభిస్తామని చెప్పినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము కాంగ్రెస్ పార్టీ పక్షాన. మరియు రైతుల పక్షాన రుణమాఫీ కోసం రుణమాఫీ ప్రకటించినందుకు వారికి కూడా రైతుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ
రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట. వేసేయి, నువ్వు వేసేయి.